నా పేరు శ్రీనివాస్ అండి.
ఓకే శ్రీనివాస్ గారు, తరుణ్ శ్రీనివాస్ గారు చెప్పండి.
ఏం లేదు సార్, ఇప్పుడు ఈయన మేడం గారు దెబ్బలాడుతున్నారు కదండి, వైఎస్ఆర్ గురించి మాట్లాడి దెబ్బలాడుతున్నారు కదండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు ఎన్ని కార్యక్రమాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అండి? ఎన్ని కార్యక్రమాలు చేశారండి జగన్మోహన్ రెడ్డి గారు?
చెప్పండి.
స్కూళ్ళు
పట్టుకొచ్చారు. చెప్పండి సార్, చేసినట్టు చెప్పండి.
స్కూల్ స్కూల్ ఈరోజు స్కూల్ ఈరోజు స్కూల్ అండి, ఈరోజు స్కూల్ అండి సార్.
ఓకే ఓకే మాట్లాడండి మాట్లాడండి, కాలం ఇబ్బంది పెట్టండి.
ఒక సామాన్య సామాన్య మానవుడికి పాతి లక్షలు ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ సామాన్య మానవుడికి పాతిక లక్షలు సామాన్య మానవుడు పాతిక లక్షలు అండి ఆరోగ్యశ్రీ కార్డు.
ఇప్పుడు మాట్లాడు వెంకటరెడ్డి గారు.
నేను ఈ సమాధానం చెప్పండి, ఇచ్చారో లేదో
సామాన్య మానవుడికి పాతిక లక్షలు అండి ఆరోగ్యశ్రీ కార్డు అండి.
ఇచ్చారు, మీరు చెప్పండి, ఇచ్చారు కదా.
సార్ ఇరవై వేల కోట్లు ఇళ్ళ స్థలాలు ఇస్తారు, ఇళ్ళ స్థలాలు ఇస్తారు, ఇళ్ళ స్థలాలు ఇస్తారు, ఇరవై వేల కోట్లు ఇళ్ళ స్థలాలు
వెంకటరెడ్డి గారు బూస్టప్ ఇచ్చారండి.
ఎవరు ఇచ్చారు సార్?
నాకైతే జరిగిందే చెప్పాడు సార్, నాకు బూస్ట్ ఇవ్వాల్సిన పని ఏముంది?
ఇరవై వేల కోట్లు స్థలాలండి ఏం సార్?
అది గ్రామాల్లో కనపడేదే ఆయన చెప్తున్నాడు.
లేదు లేదు వాళ్ళు వైఎస్ఆర్సీపీ చెప్తున్నాడు ఆయన.
గ్రామ గ్రామాల్లో పండగ చేసుకున్నారు జనం, పండగ చేసుకున్నారు జనం గ్రామాల్లో.
వైఎస్ఆర్సీ అయి ఉండొచ్చు, జరిగిన వాస్తవం చెప్తున్నారు. ఏముందా
ఓకే
ఆ గ్రామాల్లో పండగ చేసుకున్నారు పండగ అండి.
ఇది వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా మంచి మాట్లాడుతున్నాడు కాబట్టి.
ఇల్లు హౌసింగ్ ఇల్లు పండగ చేసుకున్నారు ఇల్లు అండి. మాలాంటి లేబర్ సార్, ఆటో దోపిడీలు లేబర్ ఆటో దోపిడీలు లేబర్ సార్ మేము.
ఆయండి, ఏం పండగండి?
ఓకే
ఆయండి, ఏం పండగ?
మేము ఆటో దోపిడీలు లేబర్ ఆటో దోపిడీలు లేబర్ మేము.
నాగేంద్ర గారు ఒక్క నిమిషం, నాగేంద్ర గారు ఒక్క నిమిషం కాల్ మాట్లాడండి.
ఇందాక నాగరాజు గారు వచ్చింది అక్కడ
ఏమో మా పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారండి, పెద్ద పెద్ద చదువులు మా పిల్లలు. ఈ రోజు మా పిల్లలు మాకు ఇల్లు స్థలం ఏంటో తెలియదు, మాకు మేము కొనుక్కునే పరిస్థితి లేదు మాకు.
ఓకే సో ఓకే ఓకే
మా బతికేంటో మా గడవని రోజులు. మేము చాలా బాధపడ్డాము, చాలా బోరు బాధపడ్డాం సార్, బోరు బాధపడ్డాము మేము.
పోలేండి, ఏ ప్రభుత్వం అయినా మంచి చేయాలండి, అది ఎవరు చేసినా మంచి చేయాలి.
పవన్ కళ్యాణ్ గారు ఏదో చేద్దాం ఏదో చేస్తారన్నారండి.
ఓకే, మీకు మంచి జరిగింది, మీరు మంచి చెప్పుకున్నారు, గుడ్.
మీరు అందరూ కూడా జగన్ జగన్ గారిని జగన్ గారిని ఏం చేద్దామని సార్ అసలు జగన్ గారిని నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే జగన్ గారు గెలిపించారు ప్రజలు.
ఎవరేం చేస్తారండి, ఎవరు ఏం చేయరండి.
మళ్ళీ కూడా జగన్ గారు ప్రజలు అలాగే గెలిపిస్తారండి, మళ్ళీ అలాగే గెలిపిస్తారు ప్రజలు.
ఓకే ఓకే అండి, ఓకే ఓకే
అందరూ రూపపడి ఉంటున్నారు, అందరూ ఖర్చు వస్తున్నారు, ఖర్చు వస్తున్నారు. ఈ జగన్ గారిని ఏమి చేయలేరు,
అది వాళ్ళు చెప్తున్నారండి. Why not one seventy five
ఏమి చేయలేదు సార్ జగన్ గారు. ఏమి మా రెడ్డి గారిని కంగారు పడుతుందని చెప్పండి. మా అక్కడ ఉన్న మా రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఆయన పేరు నాకు తెలియదు, ఆయన కంగారు పడుతుందని చెప్పండి సార్, ఆయన ఏం బాధపడుతుందని చెప్పండి,
Reddy గారు మీరు అంటే కంగారు పడకండి, భయపడకండి, అదే పడకండి ప్లీజ్. ఓకే ఓకే ఓకే
ఎందుకు ఆయన కంగారు పడుతున్నారు?
రెడ్డి గారు బాధపడుతుందని చెప్పండి సార్.
ఆయన కంగారు పడరు, ఆయన అదే పడరు, ఆయన భయపడరు, మొక్కవోని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు.
మళ్ళీ మే ఇరవై మూడో తారీఖు జగన్ గారే ప్రమాణం చేస్తారు.
రెడ్డి గారికి నేను భరోసా ఇస్తున్నాను.
అబద్ధాలు చెప్తూనే పోతారు ఆయన, ఆగకుండా ఆగకుండా.
ఏమి ఏమి అనదని చెప్పండి సార్, ఆయన ఏమి కంగారు పడుతుందని చెప్పండి, ఆయన ఆవేశపడుతుందని చెప్పండి సార్.
ఏమండి శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు ఆయన ఏమీ ఆవేశపడరు, మీరు దయచేసి మీరు ఆవేశపడకుండా ప్రశాంతంగా
ఆయండి, నాకు పేరు
ఆయనతో ఆయనతో ఒకసారి మాట్లాడతాను సార్, ఆయనతో ఒకసారి మాట్లాడతాను సార్, ఆయనతో ఒకసారి
ఉండండి. మాట్లాడండి మాట్లాడండి.
వేరే వాళ్ళైతేనే ఆపేవారు ఈ పాటికి వెంకటరెడ్డి గారు.
మాట్లాడతాను, ఆయనతో ఒకసారి ఆయనతో ఒకసారి మాట్లాడతాను సార్.
మీరు వారం నుంచి కదా వింటారండి, మొత్తం మీరు
శ్రీనివాస్ గారు చెప్పండి,
ఆయనతో ఆయనతో ఒక మాట ఒక మాట మాట ఆయనతో ఒక మాట మాట్లాడతాను,
మాట్లాడే వింటారు, విని మంచిగా మాట్లాడతారు మీతో మాట్లాడండి.
శ్రీనివాస్ గారు చెప్పండి,
ఆయనతో ఒక మాట మాట్లాడతాను సార్.
నమస్కారం సార్.
శ్రీనివాస్ గారు
సార్ మీ సేవ మీ సేవ thanks sir, సేవ thanks sir.
నమస్కారం సార్.
ఎందుకు సార్?
ఎందుకంటే మీరు మాట్లాడే మాటలు ఎవరైనా సరే మీరు ఏదైనా సరే కరెక్ట్గా మాట్లాడతారు సార్.
Thank you thank you.
మరి ఎక్కడికైనా మీరు ఎక్కడికైనా మనం బాగానే ఉంటాం, మీరేం కంగారు పడి మీరు ఆవేశపడి ఎన్ని చేసి ఎన్ని గుర్తులు చేసినా మళ్ళీ గవర్నమెంట్ మనమే ఫోన్ చేస్తే మీరు కంగారు పడండి సార్. పైన దేవుడు ఉన్నారు,
ఏంది సన్మాన కార్యక్రమం?
సరే సార్, నెక్స్ట్ కాల్ తీసుకోండి.
పైన దేవుడు ఉన్నారు సార్, పైన దేవుడు ఉన్నారు.
సన్మాన
వేరే ఎవరైనా మాట్లాడితే మధ్యలో ఆపేశారు వెంకటరెడ్డి గారు.
అన్ని అన్ని కూడా ఏం చేస్తారు, అన్ని అన్ని చూస్తాం, అన్ని చూస్తాం,
మీరు ఆపండి, సమాధానం చెప్పండి. నా డ్యూటీ చెప్పండి.
మనం అన్ని చూస్తామండి,
ఇంటరప్ట్ చేయట్లా.
కాదు
ఓకే, కాదండి,
దాడి చేస్తారు, దాడి
కాదు
సార్
చేస్తారు లిటరల్గా.
కాదు,
నాగేంద్ర
కాదు ఇప్పుడు ఆయన ఆయన చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుందా సార్?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కాదు కాదు, ఒక్క నిమిషం, కాదండి, సరే
స్కూల్ బాగా చేసింది వాస్తవం కాదా?
అదే అదే
సరే, ఓకే.
ఆయన చెప్పిన దాన్ని తప్పుందా?
మీకు ఇష్టమైనట్టు చెప్పండి.
ఇరవై ఐదు లక్షలు ఆరోగ్యం తీసుకెళ్ళింది తీసుకెళ్ళింది అవునా కాదా?
కాదండి, శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు,
ఆయన
సార్
శ్రీనివాస్ గారు, ఒక్క నిమిషం,
చెప్పిన దాంట్లో తప్పు ఎక్కడ మీరు చెప్పండి.
ఒక నిమిషం సార్, ఒక నిమిషం అండి, ఒక
సరే సరే, ఒకే ఒక్క నిమిషం, నేను మాట్లాడతాను.
తప్పుంటే నాకు కనిపిస్తే కూర్చోండి.
నిమిషం, ఒక నిమిషం సార్, ఒక
తప్పుంటే మా
శ్రీనివాస్ గారు,
ఒక నిమిషం సార్, ఒక
పార్టీలో మాట్లాడాలి, మా
శ్రీనివాస్ గారు,
నిమిషం అండి,
పార్టీ ముసుగులో మాట్లాడాలి, ఎవరు
శ్రీనివాస్ గారు,
ఒక నిమిషం సార్, ఒక నిమిషం అండి, ఒక నిమిషం సార్,
మాట్లాడే కనిపిస్తారు కదా. అరే
ఇంకా
ఒక నిమిషం, ఒక నిమిషం అండి.
చెప్పండి.
చెప్పన్నా, పర్లేదు.
మాకు ఏ ఇంట్లోకి ఏ పూట రాకుండా మాకు గడదు సార్, ఏ పూట రాకుండా మాకు గడదండి.
ఓకే
నేను ఆటో వెళ్తానండి. ఇవాళ నా కూతురు డిగ్రీ డిగ్రీ చదువుతుంది, నా కూతురు డిగ్రీ ఫస్ట్ క్లాస్ పాస్ అయింది నా కూతురు.
ఓకే ఓకే, మంచి చేస్తే మంచి అండి, ఎవరు చేసినా సరే అది అది మెచ్చుకోవాలి.
ఏమండి మాకు స్కూల్లో ఫీజు కట్టకూడదు డబ్బులు.
ఓకే, మీకు మంచి జరిగింది మెచ్చుకున్నారు. ఓకే, ఒక ఒక విషయం అండి, చాలా.